హాయ్ అండి. మన ఆడవాళ్ళకి shopping అంటే చాలా తొందర అయితే ఉంటుంది కదా! నేను కూడా అంతే. తొందరలో హెల్మెట్ అయితే మర్చిపోయాను. మా వారు ఇంకా నా కోసం కింద వెయిట్ చేస్తున్నారు. నేను ఇంకా హెల్మెట్ అయితే తీసుకొని కిందకు వచ్చేసాను. ఇంకా నేను, మా చెర్రీ, మా అబ్బాయి ఇంకా సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ముందుగా నేను ఎప్పటి నుంచో ఒక హాట్ బాక్స్ తీసుకోవాలని వచ్చాను. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయండి, కానీ స్టీల్లో తీసుకోవాలనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక నాకు ఈ మోడల్ అయితే బాగా నచ్చింది. ఇందులో కూడా రెండు కంపెనీస్ ఉన్నాయి. ఏది తీసుకోవాలని ఆలోచించి ఫైనల్లీ ఒకటైతే సెలెక్ట్ చేశాను. దాని తర్వాత ఇంకా వచ్చే వచ్చాం కదా అని ఇక్కడికి దగ్గరే విశాల్ మార్ట్ అనమాట. ఇంకా విశాల్ మార్ట్కి కూడా వెళ్ళాము. కొన్ని కర్టన్స్, మ్యాట్స్ తీసుకోవాల్సి ఉందని వెళ్ళాము. ఇంకా అక్కడ మాకు కర్టన్స్ అయితే కుదరలేదు, కానీ కొన్ని ఇంటికి కావాల్సిన మ్యాట్స్ అవి అయితే తీసుకున్నాము. ఇంకా బెడ్షీట్ కూడా ఒకటి తీసుకున్నామండి మెరూన్లో, మా హస్బెండ్ సెలక్షన్. ఇక్కడ మా చెర్రీ అయితే బియ్యం అయితే ఏరుకుంటున్నాడు. దాని తర్వాత బిల్లింగ్ అయితే అయిపోయిందండి. ఇంతలో ఒక పెళ్లి బాజా అయితే వినిపిస్తుంది. చూస్తే నార్త్ సైడ్ మ్యారేజెస్ చాలా బాగున్నాయండి. ఇంకా ఫైనల్లీ మేమైతే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మిడిల్లో మా వారు ఏటీఎం దగ్గర మనీ అయితే కొంచెం డ్రా చేశారు. దాని తర్వాత ఇంటికైతే వచ్చేసాం. Please subscribe more.